లేహ్లో అల్లర్లకు రెచ్చగొట్టారన్న ఆరోపణలతో అరెస్టైన లద్దాఖ్ ఉద్యమ నేత సోనమ్ వాంగ్చుక్ భార్య గీతాంజలి జే ఆంగ్మో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన భర్తను విడుదల చేయాలని కోరుతూ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. అంతకుముందు తన భర్తను విడుదల చేయాలంటూ రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము, ప్రధాని మోదీకి, కేంద్ర మంత్రి అమిత్ షాకు ఆమె లేఖ రాశారు. వాంగ్చుక్ను పాక్తో ఎలాంటి సంబంధాలు లేవని ఆమె పేర్కొన్నారు. వాంగ్చుక్ ఉద్యమ స్ఫూర్తిని చంపేందుకు కొంతకాలంగా కుట్రలు జరుగుతున్నాయని గీతాంజలి ఆరోపించారు. సెప్టెంబర్ ఇరవై ఆరున అరెస్టు చేసిన తర్వాత ఇంతవరకు తన భర్తతో మాట్లాడనివ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్తతో మాట్లాడే హక్కు తనకు లేదా? ఆయనకు న్యాయపరమైన హక్కులు కల్పించేందుకు సాయం చేయకూడదా అని గీతాంజలి ప్రశ్నించారు. లేహ్లో జరిగిన అల్లర్లలో నలుగురు ప్రాణాలు కోల్పోగా తొంభై మందికి పైగా గాయపడ్డారు. వాంగ్చుక్ పిలుపుతోనే ఈ ఆందోళనలు జరిగాయని పోలీసులు చెబుతున్నారు. ఆయనకు పాక్తో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలపై దర్యాప్తు చేస్తున్నట్లు లద్దాఖ్ డీజీపీ చెప్పారు. అయితే పోలీసుల ఆరోపణలు అబద్దమంటూ లద్దాఖ్లో పలుచోట్ల ఆందోళనలు జరుగుతున్నాయి.